హాయ్ హలో నమస్తే అండి అందరికీ, welcome to Sai Durga vlogs. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు చేసే ప్రతి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేసే ఛాన్స్ ఉంటుంది అండ్ చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో తమ్ముళ్ళు చూసారు కదండి, royal style royyala biryani. So royal అని ఎందుకంటున్నానంటే సీ ఫుడ్లో ప్రాన్స్కి ఉన్న ప్రయారిటీ ఎలాంటిదనమాట. రొయ్యల బిర్యానీ అంటే ఎవరికి ఉండదు చెప్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి prawns biryani అంటే. సో అందరికీ ఇష్టమే కదా. సో రెసిపీ చూద్దాం. ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మసాలా అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. సో ఫస్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ప్రాన్స్ వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుందాం అండి. సో ప్రాన్స్ వేసేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేసుకుందాం. అండ్ ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. సో ఈ మసాలా మొత్తం, ఈ కారం ఇవన్నీ కూడా, మసాలాలు కారం అన్నీ కూడా ప్రాన్స్కి బాగా పడతాయి అన్నమాట. విడివిడిగా ఫ్రై చేసుకుంటే బాగుండదండి. ప్రాన్స్ విడిగా ఫ్రై చేస్తారు చాలామంది, బట్ ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మసాలాలు అన్నీ ప్రాన్స్కి బాగా పడతాయి. సో ఇప్పుడు రైస్ కూడా వేసుకుందాము. సోనా మసూరి రైస్ అంటారు కదండి, గిద్ద మసూరి బియ్యం. సో అదనమాట. ఇవి ఈ రైస్ అయితేనే చాలా బాగుంటుందండి ప్రాన్స్ బిర్యానీకి. బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు, చాయిస్ is yours అండి. సో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మసాలా కూడా వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటున్నాము, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మసాలా వేసుకుందాం. సో ప్లేట్ పెట్టుకుని తీసుకుంటూ ఉండండి, ప్లేట్ ఫుల్గా పెట్టేయద్దు, ఎందుకంటే వాటర్ బయటకు వచ్చేస్తాయి కదండి. సో ప్లేట్ ఫుల్గా వేయకుండా మూత సగం వేసుకోండి, తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. పైన కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. బాగా కింద నుంచి కలిపేయద్దండి, ఎందుకంటే బాగా జావలాగా అలా అయిపోతుంది. సో బిర్యానీ పొడిపొడిలాడుతూ రావాలి కాబట్టి మరీ ఎక్కువ కలపద్దు. అండ్ కొంచెం గీ వేసుకుందామండి, నెయ్యి. అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చండి. So seventy five percent cook అయిపోయింది కదండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో అయిపోయి వచ్చిందండి బిర్యానీ. చాలా సింపుల్ ప్రాసెస్ అండి బిర్యానీ. ఏదో పెద్ద చాలా బడా ప్రాసెస్ అనుకుంటారు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
చూసారు కదండి, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు. ఈ బిర్యానీ ఫ్లేవర్స్, అరోమా మొత్తం ఈ కిచెన్ అంతా కూడా పట్టేసింది. ఎంత బాగుందో స్మెల్, చూడ్డానికి కూడా ఎంత బాగుందో, తింటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. నిజంగానే చాలా రాయల్గా ఉంటుంది. చూడ్డానికి ఎంత రాయల్గా ఉందో, తింటే అంత స్పైసీగా చాలా టెండర్గా బాగా కుక్ అయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో సర్వ్ చేసేసుకుందామండి. అయిపోయింది బిర్యానీ. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసి రెసిపీ మీకు ఎలా సెట్ అయింది, మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, మీరే చెప్పండి. రాయల్గా ఉంది కదా బిర్యానీ, అందుకే అన్నాను రాయల్ స్టైల్ రొయ్యల బిర్యానీ అని. సో డెఫినెట్గా రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు అలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ కూడా నేను ఎంతగా ముందుకి అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా, దీని తర్వాత అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. సో మీరు ఏది కూడా మిస్ అవ్వరు. సో రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చింది కదా రెసిపీ, నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అండ్ ఎంత పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో మీరందరూ కూడా రెసిపీని డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. ట్రై చేయండి డెఫినెట్గా. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. అందరూ కూడా డెఫినెట్గా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.